హాయ్ ఫ్రెండ్స్, PachiJeedipappu masala tomato curry taste అయితే చాలా బాగుంటుంది. సమ్మర్లోనే దొరుకుతుంది ఈ పచ్చి జీడిపప్పు. ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ చూద్దాం. నేనైతే రైస్లో తిన్న అద్భుతంగా ఉంది. ఈ పచ్చి జీడికాయల్ని చేతికి నూనె రాసుకొని కత్తిపేటతో రెండు ముక్కలుగా కట్ చేసుకొని చీపురు పుల్ల లేదా నైఫ్ తోటి ఆ కట్ చేసుకున్నవి మజ్జిగ, పలచని మజ్జిగలో వేసేసుకోవాలి. నానబెట్టుకుని ఒక అరగంట నానబెట్టుకుని ఇలా పై తొక్కు తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది పై తొక్కు. కావాల్సిన మసాలా చూడండి, వన్ టీ స్పూన్ గసగసాలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఒక ఐదు లేదా ఆరు, ఒక దాల్చిన చెక్క, రెండు గ్రీన్ ఇలాచి, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, మూడు లవంగాలు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. కొబ్బరి, ఒక టమాటో వేసి గ్రైండ్ చేసుకున్న స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న మసాలా పేస్ట్ పక్క పెట్టేసుకుందాం. వేరే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ హీట్ అవనిచ్చుకుందాం. త్రీ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. ఫ్రెష్ కరివేపాకు రెండు రెమ్మలు, పసుపు వేసి ఉల్లిపాయలని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పది పచ్చిమిర్చి సన్నగా చీల్చుకున్నవి, మూడు టమాటో సన్నగా తరుక్కున్నవి. ఈ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకే పది పచ్చిమిర్చి వేసుకున్నాను. టమాటో లైట్ సాఫ్ట్గా అయ్యే వరకు ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని మూత ఓపెన్ చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి. సిమ్లోనే కారం కొంచెం ధనియాల పొడి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కారం మాడిపోతుంది. అంతా కలిసేలాగా బాగా కలుపుకొని కారం వేగే వరకు మగ్గించుకుందాం. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్లో కారం మంచిగా కుక్ అయ్యి ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతున్నప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుందాం. మసాలా పేస్ట్ కూడా వేసుకొని సిమ్లోనే మసాలా అంతా బాగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో పెడితే మసాలా మాడిపోతుంది. ఆయిల్ పైకి వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. మసాలా అప్పుడే బాగా కుక్ అయినట్టు. చూడండి, మసాలా బాగా కుక్ అయ్యి ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అయితే మసాలా మంచిగా కుక్ అయినట్టు.
ఆల్రెడీ మనం ఏదైతే జార్లో గ్రైండ్ చేసుకున్న ఆ జార్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అది చాలా చిన్న జార్ కాబట్టి టూ టైమ్స్ వేసాను గ్లా ఆ జార్ తోటి. అది హాఫ్ గ్లాస్ ఉంటుంది వాటర్. టూ టైమ్స్ వేస్తే వన్ గ్లాస్ అవుతుంది కదా. పచ్చి జీడిపప్పు నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాములు తీసుకున్నాను. సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ, లేదంటే అడుగు పట్టేస్తుంది. సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. గ్రేవీ చిక్కగా ఉంటేనే ఈ కర్రీకి బాగుంటుంది టేస్ట్. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుందాం. ఇలా ఆయిల్ కొంచెం లైట్గా ఫ్లోట్ అయ్యే పైకి ఫ్లోట్ అయ్యేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని ఒక two through two to three minutes cook చేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ బాగా కర్రీకి పడుతుంది. ఈ పచ్చి జీడిపప్పు సమ్మర్లోనే బాగా దొరుకుతుంది కాబట్టి చికెన్ తోటి మటన్తో కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా టమాటా మసాలా కర్రీతో కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ సిమ్లో కుక్ అయిపోయింది కదా. ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అయిపోతే కర్రీ అంతా రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ కర్రీని రైస్తోనే కాకుండా రోటీ, చపాతీలు, పుల్కాతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ఇక్కడ వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకున్న కర్రీని చూస్తున్నారు కదా వీడియోలో, రైస్ పొగలు వస్తుంది, అంత వేడిగా ఉంది రైస్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఇలా కర్రీని కలుపుకొని ఒక్కో ముద్ద జీడిపప్పుతో తింటుంటే ఆహా, చాలా బాగుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.